మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డిని jr NTR గారు కూడా మర్చిపోవడం జరిగింది. Man of masses junior N T R గారు నటిస్తున్న వార్ టూ మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే వచ్చేయడం జరిగింది. ఇందులో ఒకరు కాదు, ఇద్దరు కాదు, పన్నెండు వందల మంది దాదాపుగా పోలీసులు అయితే సిబ్బందిని పెట్టడం జరిగింది. ఇక ఈ ఈవెంట్ కి దాదాపుగా త్రివిక్రమ్ గారు వచ్చారు. ఇంకా నాగవంశి, హృతిక్ రోషన్, ఎన్టీఆర్ గారు అయితే అందరూ కలవడం జరిగింది. ఎవరికి వారు ఈ సినిమాని హైప్ ని హై లెవెల్ పెంచేశారు. ఒక హిందీ సినిమా లాగా కాకుండా తెలుగు సినిమా లాగా అయితే ప్రమోట్ చేశారు. ఇదంతా బాగుంది కానీ స్టేట్ లో దాదాపుగా సీఎం అయిన రేవంత్ రెడ్డి గారిని మర్చిపోవడం చాలా వరకు అయితే ఆశ్చర్యమే చెబుతుంది. జస్ట్ మిస్ భయ్యా, jr NTR గారు ఫంక్షన్ అయిపోయిన వెంటనే ఇంకా ఆదరాబాదరాగా వీడియో చేశాడు అయ్యా. సో ఎలాగంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి క్షమించండి అని చెప్పి ఒక వీడియో చేయడం జరిగింది. ఇది ఒక సీఎం రేవంత్ రెడ్డి గారికి జరుగుతుంది. ఇలా ప్రతిసారి ప్రతి ఒక్క హీరో ఇలానే చేస్తున్నారు. So anyway, war two movie గురించి మీకు తెలిసిన అప్డేట్ గురించి కామెంట్ చేయండి. ప్రెసెంట్ వార్ టూ మూవీకి వెళ్తారా, కూలీ మూవీకి వెళ్తారా, కామెంట్ చేయండి. Present War two movie day one collections ఎంత రాబట్టవచ్చు అది దాని గురించి కూడా మీరు అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.